అందరికీ గుడ్ మార్నింగ్. ఇవాళ ఫైవ్కే లెగలని నిర్ణయించుకున్నాం. చాలా ఏంటంటే ఇంకా మళ్ళీ లాగ్ స్టార్ట్ చేయాలి అని చూసి ఎర్లీ మార్నింగ్ లేసి ఫ్రిడ్జ్లో పాలు తీసి బయట పెట్టి ఇంకా బయటకు వెళ్దామని సరే బ్రష్ చేసి ఒకసారి అలా ఎలా అంత టైం అంటే చాలా రోజులు అయింది వాకింగ్కి వెళ్తాం ఇవన్నీ మానేసాం కాబట్టి మళ్ళీ స్టార్ట్ చేయాలబ్బా. చూస్తే అసలు ఎర్లీ మార్నింగ్ సూర్యోదయం లైట్ లైట్గా సూర్యభగవానుడు లేత కిరణాలు ఎంత అందంగా ఉన్నాయి. బ్రష్ చేసి వచ్చి నేను థైరాయిడ్ ట్యాబ్లెట్ వేసుకుని పిల్లలు ఈ స్నాక్స్ స్వీట్ ఏమైనా కావాలంటున్నారని అమ్మ ఇది మినపప్పు ఆడిచ్చిందనమాట. ఇది సున్నుండల పిండి. అంటే ఒకసారి మేము మినుములు ఎక్కువ కొంటాం, అప్పుడప్పుడు ఒక మూడేసి కొంచాలు అలాగా అమ్మ ఒకసారి దగ్గరుండి వేపి ఇసిరి అప్పుడు పంపిస్తుంది అనమాట. అలా ఈ పప్పు ఎప్పుడు కాలితే అప్పుడు వేపుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటాయి అనమాట ఎప్పటికప్పుడు. ఇది మన మా ఊళ్ళు ఎక్కడ అయోధ్య జగన్నాథపురాన్ని కొనుక్కున్నాం. మా వాడికి అందులో చేయాలని కూర్చున్నాడు అని ఒక గ్లాసు పప్పు తీసుకున్నాను, ఒక గ్లాసు పంచదార తీసుకున్నాను. సరిపోదా కొంచెం తక్కువైంది కానీ సరే మ్యాక్సిమం సరిపోద్దులే అని ఇంతట్లో టిఫిను ఉప్మా చేస్తున్నాను అనమాట. స్వామికి ఇవాళ బుధవారం కదా, కొంచెం ఫాస్ట్ పూజలు గట్రా అయ్యాక ఆయన పనులు ఉన్నాయి కాబట్టి ఇంకా ఆడించుకుని నేనే ఒక కప్పు అయింది. సరే అని అందాక ఒక కప్పు కొంచెం నెయ్యి తక్కువగా ఉంది కదా అని ఒక కప్కే స్టా ట్రై చేశాను. నెయ్యి కాకపోతే పుల్లుగా ఉండాలి మా వాళ్ళకి, అప్పుడే సున్నం టేస్ట్గా ఉంటుందని పాఠం పడతారు. ఇంకా నేను చూశాను, టేస్ట్ చూస్తే తీపి బాగానే ఉంది, కొంచెం నెయ్యి తక్కువ అనిపించింది. మళ్ళీ బాబుగాడికి నెయ్యి ఇందులోనూ ఉండాలి, స్వీట్లో ఉండాలి, మళ్ళీ కో ఏంటి పచ్చట్లో ఉండాలి, వాడికి రైస్లో అన్నీ కో ఎక్కువ అన్నంలో వాడికి నెయ్యి ఉండాలన్నమాట. అందుకని ఇంట్లో ఎప్పుడు నెయ్యి ఉండాలి. నేను వారానికి సరిపడగా మగ్గు అవుతుంది, మళ్ళీ వారానికి అలాగా కొంచెం మామూలుకి నెయ్యి రాసుకుని వండబెట్టుకుని చక్కగా ఇలా ట్రై చేశాను. అంటే ఎప్పుడు సున్నుండలు చేతితో నొక్కేస్తాం, సరే సార్ అలా చేయమన్నాడు కదా ఏమో ఇష్టంగా. ఇప్పుడు ఏంటంటే పిల్లలకి అట్రాక్షన్గా కలర్ఫుల్గా ఉండాలి ఏదైనా మనం పెట్టేటప్పుడు. అంటే అందులో ఎలా టేస్ట్ తర్వాత కూడా ముందు చూడగానే తినేయాలనిపించే ఆ కళ్ళకి అలా ఉండాలన్నమాట. అందుకని ఏదో కొత్త కొత్తగా ట్రై చేస్తూ ఉంటాం. కొంచెం ఫస్ట్ టైం కాబట్టి కొంచెం ఇబ్బంది అయింది కానీ కానీ బాగానే వచ్చినాయి. ఒకటొకటి కొంచెం నెయ్యి ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం పైన మళ్ళీ నెయ్యి అప్లై చేస్తున్నాం కాబట్టి సూపర్ అంటే సూపర్ భలే కొంచెం బొమ్మనాల్లాగా బాగా వచ్చినాయి. అలా టకటక టకటక నొక్కేసాను. నేను తీసుకున్న దానికి కరెక్ట్గా ఈ మౌల్లో ఎనిమిది వచ్చి ఒకటి తొమ్మిది తొమ్మిది వచ్చినాయి అనుకోండి మొత్తం. ఈ తొమ్మిది సరిపోద్ది. నిజంగా ఏంటంటే కోవా స్వీట్ కూడా సరిపోదు, అంత బాగుందనమాట, అంత టేస్టీగా ఉంది. ఇప్పుడు నిజమే కోవా స్వీటు ట్వెల్వ్ రూపీస్ నుంచి అలా ఉంది. ఇది ట్వెల్వ్ రూపీస్ కూడా చేయదంటారా మనకి? ఇంట్లో చేసుకుంటే దాని టేస్ట్ వేరప్ప. అమ్మ మాడకుండా దగ్గరుండి వేపుతూ ఉంటుంది అనమాట. ఒక్క రోజంతా ఈ సున్నుండల పిండి చాలా జాగ్రత్తగా ఆడుతుంది. ఎందుకంటే అమ్మకి అల్లుళ్ళు ఎక్కువ కదా, ఫస్ట్ నుంచి అల్లుడికి ఇవాళకి కూడా పెద్ద అల్లుడికి పాతిక సంవత్సరాలు వచ్చినాయి, రెండో అల్లుడికి పదిహేను పదహారు వచ్చినాయి, ఇప్పుడు ఈ అల్లుడి గారికి ఒక పదమూడు ఎన్ని అయినా ఎంతమందికి ఉన్నా సరే ఇవాళకి కూడా భోజనంలో కంచంలో సున్నుండలు లేనిదే భోజనం పెట్టదనమాట. ఆ టైపు కాబట్టి ఎప్పుడు సున్నుండల పిండి ఇంట్లో అయినా చుట్టాలు కూడా అలా వస్తా వెళ్తూ ఉంటారు. ఏంటంటే ఇంక ఫాస్ట్ మా అమ్మ రవ్వ సున్నుండ ఒక రవ్వ ఉండ ఒకటి, ఈ సున్నుండ ఒకటి, రవ్వ ప్రసాదం ఒకటి అప్పటికప్పుడు ఫాస్ట్గా చేస్తాను. చూడండి కలర్ఫుల్గా ఎంత ముద్దుగా వస్తున్నాయి, ఏదో ఏట ఈ తొక్కుడు లడ్డు లాగా మంచి నీట్గా అనిపించింది నాకైతే. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. కరెక్ట్గా కుదిరింది అనమాట పంచదార. కానీ బెల్లంతో చేయాలని ఉంటుంది పిల్లలకి వాళ్ళ హెల్త్ పరంగా. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు ఇంకా ఫాస్ట్గా బెల్లం కొంచెం లేట్ పెట్టే ఫుడ్ పిల్లలకి ఆరోగ్యపరంగా ఉండాలన్నమాట. వాటి టేస్ట్ చెప్తున్నారు చూ
బాగున్నాయి.
తీగ
తీయగా, మళ్ళీ నెయ్యి ఎక్కువ కలిపారు, అందుకని ఇంకా బాగున్నాయి. నెయ్యి తక్కువైతే బాగోదు. సూపర్. డాడీ మీరు.
అమ్మవారికి కూడా చాలా బాగా నచ్చినాయి అంట. నెయ్యను తీపి సమానంగా చాలా చాలా బాగున్నాయి అని అన్నారు. ఆయనకు కూడా బాగా నచ్చింది. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you.